నమస్తే, welcome to K6. Akshaya Tritiya వేడుకకి gold షాపులన్నీ రెడీ అయ్యాయి. మరి గోల్డ్ అమ్మకాలతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని కుమార్ గల్లీలోని K గంగాధర్ జ్యువెలర్స్లో ఉన్నాం. మరి ఇక్కడ ఒకసారి విజువల్స్లో చూసేసుకుందాం. అక్షయ తృతీయ అనగానే గుర్తుకు వచ్చేది బంగారం. ఈరోజు బంగారం కొనుగోలు చేస్తే సిరి సంపదలు కలుగుతాయన్నది విశ్వాసం. అందుకే చాలామంది బంగారం కొనుగోలు చేస్తుంటారు. అందుకే అక్షయ తృతీయ రోజున ఏ నగల దుకాణం చూసినా బంగారంపై డిస్కౌంట్లు, ఆఫర్లు అందిస్తుంటాయి. జనంతో షాపులు సందడిగా మారతాయి. ఈసారి కూడా గోల్డ్ కొనుగోలు చేసేందుకు ప్రజలు ముందుకు వస్తున్నారు. మరి ప్రస్తుతం మనం గోల్డ్ షాప్లో ఉన్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే అక్షయ తృతీయ రోజు మహిళలందరూ కూడా ఎంతో కొంత బంగారం 2 గ్రాములు కానీ 20 గ్రాముల బంగారం కానీ కొనుగోలు చేయాలని చెప్పేసి చూస్తుంటారు. మరి ఒకసారి జ్యువెలరీ ఈసారి ఏమున్నాయి, ఏ విధంగా ఆఫర్స్ ఉన్నాయి అనేది చూసేద్దాం. మరి బంగారు ప్రియులు మరి అందులో అక్షయ తృతీయ రోజు ప్రతి సంవత్సరం బంగారు కొనుగోలు చేస్తారు బంగారు ప్రియులు. మరి ఈసారి కూడా ప్రతిసారిలానే బంగారం ధర అక్షయ తృతీయ రోజు ఎక్కువ మొత్తంలో ఉంటుంది. కానీ ఈసారి తగ్గింది అని చెప్పేసి మనం విన్నాం. మరి ఆలస్యం చేయకుండా ఒకసారి మనం విజువల్స్లో చూసుకుంటే ఇక్కడ కస్టమర్లతో కిటకిటలాడుతుంది అక్షయ తృతీయ రోజు గంగాధర్ జ్యువెలర్స్ షాప్. మరి వారిని కస్టమర్లని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బంగారం ప్రైస్ కూడా ఏ విధంగా ఉంది, అక్షయ తృతీయ రోజు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, ఎలాంటి డిస్కౌంట్స్ ఇస్తున్నారు అనే విషయాలను కూడా వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మరి బంగారు ప్రియులు మరి అందులో అక్షయ తృతీయ రోజు ప్రతి సంవత్సరం బంగారు కొనుగోలు చేస్తారు బంగారు ప్రియులు. మరి ఈసారి కూడా ప్రతిసారిలానే బంగారం ధర అక్షయ తృతీయ రోజు ఎక్కువ మొత్తంలో ఉంటుంది, కానీ ఈసారి తగ్గింది అని చెప్పేసి మనం విన్నాం. మరి ఆలస్యం చేయకుండా ఒకసారి మనం విజువల్లో చూసుకుంటే ఇక్కడ కస్టమర్లతో కిటకిటలాడుతుంది అక్షయ తృతీయ రోజు గంగాధర్ జ్యువెలర్స్ షాప్. మరి వారిని కస్టమర్లని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బంగారం ప్రైస్ కూడా ఏ విధంగా ఉంది, అక్షయ తృతీయ రోజు ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, ఎలాంటి డిస్కౌంట్స్ ఇస్తున్నారు అనే విషయాలను కూడా వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొంటారు ప్రత్యేకంగా?
అక్షయ తృతీయ అంటే ఇంటికి మహాలక్ష్మీదేవి దేనం రోజు అని చెప్పేసి చాలామంది నమ్ముతారు కాబట్టి బంగారం తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని ఒక ఆశతో బంగారం కొంటారు.
ఈరోజు అక్షయ తృతీయ అని చెప్పేసి షాప్కి వచ్చి
అవును. గోల్డ్ తీసుకోవడానికే వచ్చాం మేము కూడా. అవును.
ఓకే
చాలామంది అయితే కలిసి వస్తుంది ఈరోజు తీసుకుంటే మంచిది అంటారు కదా, దానికోసం అని చెప్పి మేము కూడా తెలుసుకొని వచ్చినాం.
ఓకే చెప్పండి సార్, అక్షయ తృతీయ రోజు ఎలాంటి ఆఫర్స్, ఎలాంటి డిస్కౌంట్స్ ఉన్నాయి?
మొదటిగా నిజామాబాద్ ప్రజలకి, K గంగాధర్ జ్యువెలర్స్ కస్టమర్స్కి, వెల్ విషర్స్ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇక్కడ 35% ఆన్ VA discount ఇస్తున్నాము స్పెషల్గా. అండ్ డైమండ్ పైన 25% వస్తుంది. అండ్ ప్రతిసారి లాగానే ఈసారి కూడా కస్టమర్స్ చాలా ఆదరించారు. అండ్ అందరికీ మా యొక్క thank you.
Okay sir, గత 5 సంవత్సరాల నుంచి అక్షయ తృతీయ రోజు బంగారం ధర ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది?
So last year compare చేసుకుంటే ఈ ఇయర్ అరౌండ్ 30% పెరిగింది గోల్డ్. అంటే నార్మల్గా గోల్డ్ ప్రతి ఇయర్ 12% యావరేజ్గా పెరుగుతుంది. బట్ ఈసారి ఏంటంటే కొన్ని వార్ ఫ్లక్చుయేషన్స్ వల్ల, ఇన్ఫ్లేషన్ వల్ల, కొన్ని కంట్రీస్ రిసెషన్స్ వల్ల, ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల ఈసారి 33% ఓవరాల్గా పెరిగింది. అండ్ ఇది కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాము. ఈ డిసెంబర్ కల్లా we are expecting around 80,000 అట్లా అనుకుంటున్నాము.
ఓకే సార్, అంటే ఈ మధ్య కాలంలో బంగారం రేట్ పెరిగింది, ఈ రోజు అక్షయ తృతీయ రోజు కొంచెం తగ్గింది అని విన్నాం, దాని గురించి?
లేదు, యాక్చువల్గా లాస్ట్ ఒక 10 to 15 days క్రితమే బంగారం రేట్ చాలా తగ్గిపోయింది. ఒక కరెక్షన్ ఇస్తూ ఉంటారు నార్మల్గా, ఎప్పుడైతే హ్యూజ్ హైక్ ఉంటుందో ఒక కరెక్షన్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి రేట్స్లో. ఈసారి అదే జరిగింది. But only because of Akshaya Tritiya ఈ లాస్ట్ 1-2 డేస్లో కొద్దిగా డిమాండ్ ఇష్యూ వల్ల పెరిగి ఉంటుంది. అరౌండ్ 500 to 800 అట్లా పెరిగింది. బట్ ఓవరాల్గా చూస్తే అరౌండ్ 6,000 అట్లా తగ్గింది గోల్డ్.
ఓకే సార్, కస్టమర్స్ ఏ విధంగా ఉన్నారు సార్ ప్రతిసారికి ఈసారికి?
రెగ్యులర్గా ఈసారి ఓకే, because last ఒక 15 డేస్లో రేట్ పడిపోవడం వల్ల కొద్దిగానో గొప్పనో ఊరట కలిగింది మా లాంటి వాళ్ళకి. ఏంది అంటే చాలా 33% హైక్ అయ్యేసరికి కస్టమర్స్ కొద్దిగా ఫ్లోట్ తగ్గింది. బట్ స్టిల్ లాస్ట్ ఒక 15-20 డేస్ నుంచి ఆ ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది. మంచిగానే ఉంది, పర్లేదు, not bad.
Okay sir, ఇప్పుడు కొత్త లేటెస్ట్ డిజైన్స్ ఏం తీసుకొచ్చారు మీ షాప్లో?
యా, గంగాధర్ జ్యువెలర్స్ అంటేనే డిజైన్స్. యాక్చువల్గా మా దగ్గర మా ఓన్ డిజైనింగ్ స్టాఫ్ ఉంది and we have got our own in house workshop. So అవి రెండు చూస్తే ఏంది అంటే కస్టమర్ కస్టమైజేషన్ చేసుకోవడానికి నిజామాబాద్లో బెస్ట్ ఆప్షన్ మా గంగాధర్ జ్యువెలర్సే. కస్టమర్స్ అందరికీ తెలుసు ఈ విషయము. ఫ్రమ్ లాస్ట్ ఒక 57-60 ఇయర్స్ నుంచి మేము దీంట్లోనే ఉన్నాం కాబట్టి మా ఇన్ హౌస్ వర్క్షాప్ చాలా పెద్దది. డిజైనింగ్ స్టాఫ్ కూడా చాలామంది ఉన్నారు మా దగ్గర. ఎవ్రీ ఆల్టర్నేట్ డే మా దగ్గర మినిమం 3 to 4 కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. మీన్ వైల్ మీరు కస్టమర్స్ ఏంది అంటే మా ఇన్స్టా కానీ మా నెట్వర్క్స్ ఏవైతే ఇవి ఉన్నాయో, ఛానల్స్ ఉన్నాయో ఫాలో అయ్యి కూడా చాలామంది వస్తున్నారు. సో మీరు డిజైన్స్ కూడా దాంట్లో చూసుకోవచ్చు మా.
ఓకే సార్, అలాగే కస్టమర్స్ చెప్పలేకపోతున్నారు, అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం అనేది ఒక నమ్మకం ఏంటి అసలు దాని గురించి?
లేదు, ఆస్ట్రాలజికల్ పరంగా చూస్తే ఏంది అంటే ఈరోజు సన్ అండ్ మూన్ ఇయర్ మొత్తంలో బ్రైటెస్ట్ డే అన్నట్టు. ఈరోజు మీరు కంపేర్ చేసుకుంటే కూడా ఈవినింగ్ మూన్ లైట్ చూసినా కూడా బ్రైటెస్ట్గా ఉంటుంది, సన్ లైట్ కూడా బ్రైటెస్ట్ ఉంటుంది. అండ్ సెలెస్టియల్ లెవెల్గా చూసుకుంటే ఏంటంటే ఈరోజు ప్లానెట్స్ యొక్క కాంబినేషన్ is different. Akshaya Tritiya అంటే ఈరోజు మీరు ఏది తీసుకున్నా తరగదు ఇంకా అది Tritiya and the third day of the moon and sun combination అన్నట్టు ఇది. సో ఈరోజు మీరు ఏది తీసుకున్నా వందెంతలు అవుతుందని ఒక ఆస్ట్రాలజికల్గా నమ్మకము. అండ్ ఏదైనా నమ్మకం పైన డిపెండ్ అయి ఉంటుంది, అలాగే రన్ అవుతుంది కూడా. అండ్ ఎనీవే బంగారం తీసుకోవడం ఒక ప్రాస్పరిటీ సింబల్ కాబట్టి మీరు ఎలా తీసుకున్నా బంగారం తీసుకుంటే నష్టం అయితే జరగదు. ఎవ్రీ ఇయర్ 12% ఏదైతే బ్యాంక్ 7% ఇస్తుందో, 7 to 8%, బంగారం 12% ఇస్తుంది. సో మీరు ఎలా తీసుకున్నా కామన్ ఫ్యాక్టర్ కింద కన్సిడర్ చేసుకున్న 12% హైక్ ఉంటుంది మీకు. అండ్ ఇలాంటి ఏమైనా ఇష్యూస్ వస్తే it goes to 20 to 30% అంటే చాలా హైక్ అది. సో మీకు ఆ కాంబినేషన్లో బంగారం తీసుకోవడమే కరెక్ట్ అనిపిస్తుంది నాకైతే.
Okay sir, thank you sir. చూసారుగా అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొనుగోలు చేస్తారు అనేది క్లియర్గా చెప్పారు. అలాగే కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి, మంచి ఆఫర్స్, డిస్కౌంట్స్ కూడా గంగాధర్ జ్యువెలర్స్ ఈసారి అక్షయ తృతీయ రోజు అందిస్తున్నారు. కస్టమర్స్ అధిక సంఖ్యలో ఈరోజు ప్రతిసారి కంటే ఎక్కువ సంఖ్యలో వచ్చి కొనుగోలు చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ఓకే, చూసారుగా అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ 2 గ్రాములు కావచ్చు, 1 గ్రాము కావచ్చు, 20 గ్రాములు కావచ్చు, బంగారం కొంటే అది ఎప్పటికీ తరగదు అని చెప్పేసి ఒక నమ్మకంతో ఈరోజు ప్రతి ఒక్కరు బంగారం కొనాలనుకుంటారు. సిల్వర్ కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. మరి ఈ రోజు గంగాధర్ జ్యువెలర్స్లో అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లను అందిస్తూ ప్రత్యేక డిజైన్స్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈసారి ఎక్కువ మొత్తంలో కస్టమర్స్ వచ్చి బంగారం కొనుగోలు చేయడం జరుగుతుంది K గంగాధర్ జ్యువెలర్స్లో. మరి మీరు కూడా బంగారం కొనుగోలు చేయాలనుకుంటే లేట్ చేయకుండా గంగాధర్ జ్యువెలర్స్కి వచ్చేసి అక్షయ తృతీయ రోజు మీరు బంగారం కొనుగోలు చేసి సంపదని, లక్ష్మీదేవిని మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇది ఈ రోజు అక్షయ తృతీయ రోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman నాగరాజ్తో సంధ్య. చూస్తూనే ఉండండి మీ K6.